సో మీరు అలా చేయడం, మీరు చెప్పడం సరిపోని. నేను ఇంకో క్వశ్చన్ అడుగుతా. ఈ సినిమా కళ చూస్తుంటే, కళకళ చూస్తుంటే మీకు మీరు రిలీజ్ చేసి సూపర్ హిట్ చేసిన ఏ సినిమాతోటి ఈ సినిమాని పోలుస్తారు? అంటే కలెక్షన్ పరంగా, థియేటర్స్కి వచ్చిన ఆడియన్స్ పరంగా అన్నీ.
అంటే నేను హిలేరియస్ ఎంటర్టైన్మెంట్ సైడ్కి వెళితే నేను పెళ్ళం ఊరెళితే అని ఒక సినిమా చేశాను.
చేశారు సార్, మా మొగుళ్ళు ఇప్పటికే చూస్తున్నారు. అది ఊరకనే ఉండక ఇట్లాంటి చాలా తీశారు మీరు. చెప్పండి.
అలాగే ప్రేమకు వేళాయరా చేశా, ఇలాగే పాత యమలీల చేశాను, ఏ తర్వాత మాయలోడు చేశాను, నెంబర్ వన్ సినిమా కృష్ణ గారిని హీరోగాను చేశాను, అటు ఆలీతోటి యమలీల మీకు చెప్పాను కదా అది చేశా. ఇట్లా వరుసగా అటు ఆహ్వానం కానీ అది కానీ ఇది కానీ ఏదైనా తీసుకోండి, మావి చిగురు కానీ శుభలగ్నం కానీ, బట్ ఎవ్రీ ఫిలిం మేము ఇందాక మీరు అన్నట్టు వీళ్ళలాగే మేము కూడా అలా అనౌన్స్ చేసేసేవాళ్ళం ఫస్టే. ఇగో ఇది రిలీజ్ డేటు, ఇది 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 డబ్బింగ్ డేటు, ఇది పర్ఫెక్ట్, ఇది ఇది ఇలా చేద్దాం ఇలా చేద్దాం, పక్కగా నడుపు నడుచుకుంటూ వెళ్ళిపోయేది. అంటే అంత అందమైనటువంటి ప్లానింగ్ అంతా కూడా ఆ రోజుల్లో జరిగేది. ఇప్పుడు ఈ రోజుల్లో కూడా చేస్తున్నాము అని అంటే చేయగలిగినటువంటి సత్తా ఇంకా ఎవరి దగ్గర నుంచి తగ్గలేదు, అందరూ కూడా బాగా ఫుల్ స్వింగ్లో ఉన్నారు.
నాకెందుకో ఇదే స్వింగ్లో ఒక టైటిల్ అనౌన్స్ చేయాలనిపిస్తుంది సార్. ఇది కాంట్రవర్సీ అయితే నాకు ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మాకు మేమే సాటి, మాకు ఎవర్రా పోటీ అని అంటున్నారు the team of Nenu Meeku Baga Kavalsinavadini. ఇది మాత్రం తమ్నేల్ వేసుకోండి మీరు ఇలా.
అసలు బేసిక్గా ఈ సినిమాని నేను ఒప్పుకోవడానికి అసలు ఫండమెంటల్ రీజన్ ఒకటి ఉందండి. The only name, only అంటే సిక్స్ లెటర్స్, Kodi Ramakrishna, ఏమీ లేదు. Kodi Ramakrishna గారు పెద్ద ఆయన, ఎన్ని సినిమాలు చేశారు ఆయన మహానుభావుడు, ఎన్ని
అదే చిరునవ్వుతో సార్, అలాగే నవ్వుతూ.
ఎన్నిసార్లు కలిసేవారో. ఆఖరికి మన హెల్త్ బాగోలేని తర్వాత కూడా నాకు చాలాసార్లు కలిశారు. ఇద్దరం కలిపి ఎన్నో పెళ్ళిళ్ళకి వెళ్ళాము కలిసి. ఎప్పుడు ఆఖరికి పెళ్ళికి వచ్చినా సరే ఆ కట్టు మాత్రం ఎక్కడ తీయలేదు, ఎక్కడ. That is great. అంతటి గొప్ప సినిమాలు, మామూలు సినిమాలు చేశాడు ఆయన. సో ఆ బ్యానర్ నుంచి వాళ్ళు ఫస్ట్ టైం ఒక ఫిల్మ్ వస్తుంది అని అంటే ఫస్ట్ ఫస్ట్ ఫస్టే నేను ఇది నేను చేస్తున్నాను అంతే, మిగతా వదిలేయండి. ఇప్పుడు కథ చెప్పండి. అంచేత కథ విన్న తర్వాత నేను చెప్తాను అని మాత్రం మాట అనలేదు. ముందు చెప్పేయండి, కథ కథ ముందు చెప్పండి, ఇది వేరే విషయం. కానీ దీనికి ముందు మాత్రం నా మాట వినండి, నేను ఈ సినిమా చేస్తున్నాను ఇప్పుడు చెప్పండి కదా. బ్యూటిఫుల్గా చెప్పారండి కదా, బ్రహ్మాండంగా. నాకు ఎంత ఎంత నచ్చేసిందో. అన్ని family entertainment, total family entertainment ఉంది. కామెడీకి కామెడీ ఉంది, సెంటిమెంట్కి సెంటిమెంట్ ఉంది, నా క్యారెక్టర్ మహా అద్భుతంగా ఉంది. సరే ఇంత బాగుంది కదా, ఇంత చక్కటి సినిమా ఇప్పుడు నేను ఇందులో ఇమిడిపోయేలాగా నాకు నేను ఎలా మలుచుకోగలుగుతాను, ఇది మాత్రమే నేను ఆలోచించానే తప్ప ఇంకేది ఆలోచించలేదు.